సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇద్దరు నాలుగేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. పెళ్లి చేసుకుని హాయిగా జీవితం కొనసాగించాలని భావించారు. ఇంట్లో పెద్దవాళ్లని ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. కానీ వారి ప్రేమ పెళ్లికి పెద్దలు అడ్డుపడ్డారు. ప్రేమ పెళ్లికి పెద్దలు అంగీకరించకపోవడంతో ప్రేమికులు ఇద్దరు బలవన్మరణానికి పాల్పడ్డ ఘటన సూర్యాపేట జిల్లాలో వెలుగు చూసింది. ఈ ఘటన రెండు కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది.
నా కొడుకు ఏమని సచ్చినని చెప్పుకోను. ఓ అయ్యలాలా,
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం తుమ్మల పెన్పహాడ్ గ్రామానికి చెందిన గుండగాని సంజయ్ గౌడ్ వ్యవసాయ పనులతో పాటు సూర్యాపేటలో వాటర్ ప్యూరిఫైయర్లో మెకానిక్ గా పనిచేస్తున్నాడు. అదే గ్రామానికి చెందిన చల్లగుండ్ల నాగజ్యోతి నర్సింగ్ పూర్తి చేసి సూర్యాపేటలో ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తోంది. ఒకే గ్రామం కావడంతో ఇద్దరి మధ్య ఏర్పడ్డ పరిచయం ప్రేమగా మారింది. ప్రతిరోజు సూర్యాపేటకు వెళ్లే సంజయ్, అక్కడే ఉంటున్న నాగజ్యోతి నాలుగేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఇద్దరి కులాలు వేరైనప్పటికీ ప్రేమ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ప్రేమ పెళ్లి విషయాన్ని కుటుంబ పెద్దలకు చెప్పారు. కులాలు వేరు కావడంతో వీరి ప్రేమ పెళ్లికి పెద్దలు నిరాకరించారు. ప్రేమ జంట పెద్దల్ని ఒప్పించే ప్రయత్నం చేసినప్పటికీ వివాహానికి అంగీకరించకపోవడంతో ఒకరిని విడిచి ఒకరు ఉండలేని ప్రేమికులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. దీంతో అర్ధరాత్రి గ్రామ శివార్లో ప్రేమ జంట పురుగుల మందు తాగి బలవన్మరణానికి పాల్పడ్డారు. తెల్లవారుజామున విగత జీవులైన సంజయ్, నాగజ్యోతుల్ని గుర్తించిన గ్రామస్తులు, కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాల్ని పోస్టుమార్టం కోసం సూర్యాపేట ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు తరలించి విచారణ చేపట్టారు. ప్రేమికుల మృతితో ఇరు కుటుంబాల్లో విషాదం నెలకొంది.
నా కొడుకు ఏమని సచ్చినని చెప్పుకోను. ఓ అయ్యలాలా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.